ఈ ఏసీసీ బ్రిక్స్ అనేది దేనికంటే కనుక మన సెకండ్ ఫ్లోర్, థర్డ్ ఫ్లోర్ మనకి కింద బలం లేనప్పుడు, బేస్మెంట్లో బలం లేనప్పుడు ఈ ఏసీసీ బ్రిక్స్ అనేవి వాడతారనమాట. చాలామంది ఏం చేస్తున్నారంటే కనుక బేస్మెంట్ కూడా ఈ ఏసీసీ బ్రిక్స్తో. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియోలోని ఏసీసీ బ్రిక్స్తో వర్క్ చేసేటప్పుడు మనం ఎప్పుడైనా సరే చాలా జాగ్రత్తగా వర్క్ అన్నది చేయాలన్నమాట. ఇది ఏంటంటే కనుక గ్రౌండ్ ఫ్లోర్ అనమాట అండి. ఎప్పుడైనా సరే గ్రౌండ్ ఫ్లోర్ కట్టేటప్పుడు ఏసీసీ బ్రిక్స్తో వర్క్ అన్నది ఎట్టి పరిస్థితుల్లో చేయకండి. ఎందుకంటే కనుక ఆ బ్రిక్స్తో కనుక వర్క్ చేస్తే చాలా ఇబ్బందులు అయితే పడతాం అనమాట. ఎందుకంటే చాలా లైట్ వెయిట్ అనమాట. అది వచ్చేటప్పటికి మనకు 2 అడుగులు వెడల్పు, అడుగు ఎత్తు ఉంటుందండి ఆ బ్రిక్ అన్నది. ఆ బ్రిక్ చాలా తేలిగ్గా ఉంటుంది అనమాట. ఈ బ్రిక్తో గ్రౌండ్ వర్క్ అన్నది చేసామంటే కనుక చాలా ఇబ్బందులు అయితే భవిష్యత్తులో పడతాం అనమాట. ఏంటంటే కనుక క్రాక్స్ అనేవి ఎక్కువ వస్తాయి అనమాట. ఇంత లైట్ బ్రిక్తో మనం వర్క్ అన్నది చేసేస్తే రేపు అన్న రోజు బేస్మెంట్లు కూడా కట్టేస్తున్నారు దీంతో. ఎప్పుడైనా సరే ఆ విధంగా మనం వర్క్ అన్నది చేయకూడదండి. చాలామందికి అవగాహన ఉండదు కాబట్టి నేను ఈ వీడియో చేశాను. గ్రౌండ్ ఫ్లోర్ కట్టుకునేటప్పుడు ఎప్పుడైనా సరే ఏసీసీ బ్రిక్స్ తోటి అన్నది వర్క్ అన్నది చేయకండి. ఈ ఏసీసీ బ్రిక్స్ అనేది దేనికంటే కనుక మన సెకండ్ ఫ్లోర్, థర్డ్ ఫ్లోర్ మనకి కింద బలం లేనప్పుడు, బేస్మెంట్లో బలం లేనప్పుడు ఈ ఏసీసీ బ్రిక్స్ అనేవి వాడతారనమాట. చాలామంది ఏం చేస్తున్నారంటే కనుక బేస్మెంట్ కూడా ఈ ఏసీసీ బ్రిక్స్ తోటే వర్క్ అనేది చేస్తారనమాట అండి. ఈ విధంగా చేస్తే రేపు అన్న రోజున ఆ బిల్డింగ్కి వాల్యూ అన్నది ఉండదు. చాలా మట్టికి 100% కూడా లోపల క్రాక్స్ అనేవి వచ్చేస్తాయి అనమాట. ఈ పిల్లర్స్ పక్కన క్రాక్లు చూడండి ఏ విధంగా ఉన్నాయో. ఈ విధంగా మొత్తం బిల్డింగ్ అన్నది కూడా చాలామందికి క్రాక్స్ అనేవి వచ్చేయడం అయితే జరుగుతుంది అనమాట. ఇంకో మెట్ల ల్యాండింగ్ కింద కూడా మనకి క్రాక్ అన్నది వచ్చేస్తుంది. అంటే వాన చమాయింపు. అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే కనుక చాలా ఇబ్బందులు అనేవి ఉంటాయండి. చాలామందికి అవగాహన ఉండదు కాబట్టి నేను ఈ వీడియో అనేది చేస్తున్నాను. అసలు సిమెంట్ ఇటుకతోటే మనం గ్రౌండ్ ఫ్లోర్ అనేది కట్టకూడదు. ఎందుకంటే కనుక ఒక బేస్మెంట్కి తప్ప సిమెంట్ ఇటుక కూడా మనం పైకి అన్నది కట్టకూడదండి. ఎందుకంటే అది వెయిట్ ఎక్కువ, ఇదేమో వెయిట్ తక్కువ. ఈ రెండు బ్రిక్స్ కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా వాడకండి. ఎర్ర ఇటుకతోటే మనం కట్టుబడులు అనేవి కట్టుకుంటే లైఫ్ లాంగ్ కూడా చాలా స్ట్రాంగ్గా ఉండడం అయితే జరుగుతుంది అన్నమాట. చాలామందికి అవగాహన ఉండదు కాబట్టి నేను ఈ వీడియో అన్నది నేను చేశానండి. ఏసీసీ బ్రిక్స్ తోటి ఎట్టి పరిస్థితుల్లో మనం గ్రౌండ్ ఫ్లోర్ అన్నది కట్టకూడదండి. చాలామందికి ఈ వీడియో అనేది షేర్ చేయండి. చాలామంది ఏం చేస్తున్నారంటే కనుక వర్క్ గమ్మున అయిపోతుంది కదా అనేసి మేస్త్రిలే ఈ బ్రిక్ అయితే మనకు చాలా బాగుంటుందండి, చాలా బాగుంటుందండి అని చెప్తున్నారు. ఎందుకు చెప్తున్నారు? లైట్ వెయిట్, అది ఇలా లేపి పెట్టేయగానే చాలా మటుకు పని అన్నది తెమిలిపోద్ది. చాలా లైట్ వెయిట్, చాలా వర్క్ ఎక్కువ అవుతుంది. దీన్ని బట్టి మేస్త్రులు కూడా ఏం చెప్తున్నారంటే కనుక ఏసీసీ బ్రిక్స్ బాగుంటాయని చాలామంది ఇలాగ ఓనర్స్ని అయితే మోసం చేస్తున్నారన్నమాట. ఈ ఏసీసీ బ్రిక్స్తో వర్క్ అన్నది చేస్తే కనుక లైఫ్ లాంగ్ చాలా ఇబ్బందులు అయితే పడతారనమాట. ఒక కరెంట్ గాలి కొట్టేటప్పుడైనా, మనం ఎక్కడికైనా సరే ఒక గౌక్కుమని ఒక ఊరు వెళ్ళినప్పుడైనా సరే దీనికి సేఫ్టీ అన్నది ఏమి ఉండదు అనమాట. చిన్న సుత్తి కొడితే కన్నం అన్నది పడిపోతుంది అనమాట అండి. ఈ విధంగా ఏసీసీ బ్రిక్స్ వర్క్ అన్నది చాలామంది మేస్త్రీలు అయితే చేస్తున్నారు. ఈ విధంగా ఎట్టి పరిస్థితుల్లో చేయించకండి. కొత్తగా బిల్డింగ్ కట్టించుకున్న ఓనర్స్కి ప్రతి ఒక్కరు కూడా నేను చెప్పేది ఒకటే, ఒక బేస్మెంట్ కట్టుకోవాలనుకుంటే కనుక సిమెంట్ ఇటుకతో కట్టుకోండి. ఆ తర్వాత నుంచి మనకు పైకి కట్టుబడులు కట్టుకోవాలంటే కనుక ఎర్ర ఇటుక కట్టుబడులు అయితే కట్టుకోండి. చాలామందికి ఈ వీడియో అనేది షేర్ చేయండి. ఈ వీడియో ఎలా ఉంది ఏంటన్నది ఒక కామెంట్ పెట్టండి. అదేవిధంగా కొత్తగా ఎవరైనా చూస్తుంటే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. మీ సపోర్ట్ నాకు చాలా అవసరం ఫ్రెండ్స్. ఈ వీడియోలోని ఇన్ఫర్మేషన్ ఏంటంటే కనుక మనం గ్రౌండ్ ఫ్లోర్ కట్టేటప్పుడు ఏసీసీ బ్రిక్స్ తోటి అయితే వర్క్ చేయకూడదు. ఆ తర్వాత మనకు వచ్చేటప్పుడు ఏసీసీ బ్రిక్స్ అనేవి ఎక్కడ వాడాలంటే కనుక మనం సెకండ్ ఫ్లోర్, థర్డ్ ఫ్లోర్ కట్టుకుంటాం కదా, కింద బలం లేనప్పుడు, బిల్డింగ్లో కింద బలం లేనప్పుడే ఈ ఏసీసీ బ్రిక్స్ అనేవి వాడాలన్నమాట. చాలామందికి చాలా విషయాల్లో డబ్బులు ఖర్చు పెడతారు కనుక ఏ విధంగా చేసుకోవాలి ఏంటన్నది చాలామందికి తెలియదండి. మేస్త్రులు కూడా చెప్పరనమాట. మేస్త్రులు కూడా చెప్పడం పోవడం వల్ల చాలామంది ఈ విధంగా ఇబ్బందులు అయితే పడుతున్నారన్నమాట. ఈ ఇబ్బంది మీరైతే పడకండి. ఈ 2025లో బిల్డింగ్ కట్టించుకున్న ప్రతి ఓనర్స్ కూడా ఏసీసీ బ్రిక్స్ అనేవి వాడడం అన్నది మానేయండి. ఇది చూసుకున్నట్టయితే కనుక మీకు గ్రౌండ్ ఫ్లోర్ అనమాట. గ్రౌండ్ ఫ్లోర్ సెంటున్నర స్థలంలో కట్టే బిల్డింగ్ అనమాట అండి. ఈ బిల్డింగ్లోని ఏసీసీ బ్రిక్స్ కట్టడం వల్ల చాలా నష్టం అయితే పోయారు. అది ఏంటన్నది కూడా నెక్స్ట్ వీడియోలో నేను చెప్తానండి, మీకు పూర్తిగా అర్థమయ్యేటట్టు. ఆ వీడియో కావాలనుకుంటే కనుక ఒక కామెంట్ అయితే పెట్టండి.